Tollywood senior hero megastar Chiranjeevi గారి నటనకు తెలుగు రాష్ట్రాల్లో కోట్ల సంఖ్యలో అభిమానులన్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇప్పటికే ఎన్నో అవార్డులను, అరుదైన ఘనతలను సొంతం చేసుకున్న మెగాస్టార్ గారు ఇకపోతే మరో అత్యున్నతమైన ఘనతను సొంతం చేసుకుని వార్తల్లో నిలిచారు. గత కొన్ని రోజులుగా ప్రచారం జరుగుతున్న విధంగా megastar chiranjeevi గారిని padma vibhushan వరించింది. సినీ అభిమానులలో ప్రత్యేక స్థానం సంపాదించుకోవడం వల్లే చిరంజీవి గారు ఎన్నో ప్రతిష్టాత్మక అవార్డులను సొంతం చేసుకుంటూ ఉన్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది సంవత్సరంలో సినీ కెరీర్ను మొదలుపెట్టిన చిరంజీవి గారు అప్పటి నుంచి ఇప్పటి వరకు వరుస సినిమాలతో కెరీర్ పరంగా బిజీగా ఉంటూ తన నటన, డ్యాన్స్, డైలాగ్స్తో అన్ని వర్గాల ప్రేక్షకులను మెప్పిస్తున్నారని చెప్పుకోవచ్చు. ఎలాంటి రోల్లో నటించినా ఆ రోల్లో తన ప్రత్యేకతను చాటుకుంటూ చిరంజీవి గారు ప్రత్యక్ష ప్రేక్షకుల మనసును గెలుచుకుంటున్న విషయం తెలిసిందే. రెండు వేల ఆరులో సంవత్సరంలో అప్పటి కేంద్ర ప్రభుత్వం చిరంజీవి గారికి పద్మభూషణ్ అవార్డును ఇవ్వగా ఇప్పుడు చిరంజీవి గారికి padma vibhushan award వరించింది. ఉత్తమ నటుడిగా చిరంజీవి గారు ఎన్నో ఫిల్మ్ఫేర్ అవార్డులతో పాటు నంది అవార్డులను సొంతం చేసుకున్నారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో సౌత్ ఇండియా నుంచి ఆస్కార్ అవార్డుల ప్రదానోత్సవానికి హాజరైన ఏకైక నటుడు చిరంజీవి గారు కావడం గమనార్హం. ఇక ఇదిలా ఉండగా చిరంజీవి గారికి అవార్డు రావడంతో చాలామంది సెలబ్రిటీలు స్పందిస్తుండగా తాజాగా తమిళ సూపర్ స్టార్ రజనీకాంత్ గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ, megastar chiranjeevi గారంటే ఒక ప్రభంజనం. ఆయన గురించి నేను ప్రత్యేకంగా చెప్పాలా? ఆయన నెంబర్ వన్ హీరో అంతే. ఈరోజు తెలుగు రాష్ట్రాలు గర్వించే రోజు అంటారట రజనీకాంత్ గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో. ఇకపోతే megastar chiranjeevi గారు ప్రస్తుతం నూట యాభై సినిమాలు నటిస్తున్న విషయం తెలిసిందే. ఈ సినిమాకి విశ్వంభర అనే టైటిల్ ఫిక్స్ చేశారు.